खाना खा लिया?
खाना
आपकी आँख की अभी जांच करते हैं।
ఇది full report చేయండి. This will give the AI report. స్థాయికి వచ్చేస్తుంది. ఈ ప్రమాదాలన్నింటిలో షుగర్ వ్యాధి కావచ్చు, మన బీపీ కావచ్చు, కంటి చూపు తగ్గించడం కావచ్చు, వీటన్నిటికీ మనకి చికిత్స కావాలంటే ఎంత త్వరగా మనకు ఆ రోగం ఉన్నట్టు తెలిస్తే అంత మంచిది. అందుకే మీకోసం ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రామ్ కమిషనర్ గారు ఏర్పాటు చేసినారు. మీలో చాలా మందికి ఆల్రెడీ షుగర్ ఉండొచ్చు, అందరికీ మన చాలా మందికి ఉంటుంది. మా అమ్మ నాన్నకు కూడా షుగర్ ఉంది, మీలో కూడా చాలా మందికి ఉండి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ తెలుసుకోండి. మీకు ఒకటే కాదు, ఒకసారి మీ కంటి చూపు కూడా మీరు చెక్ చేయించుకోండి. కమిషనర్ గారు మనం ఇప్పుడే ఈ దృష్టి ప్రోగ్రామ్ అని లాంచ్ చేసినాం. మన సిబ్బంది కోసం కూడా ప్రత్యేకంగా ఒక రోజు ఇక్కడ ఏర్పాటు చేయండి అని అందరి కంటి చూపు కూడా టెస్ట్ చేపిద్దాం. మీరందరూ కూడా మన వనపర్తి నగరాన్ని చాలా శుభ్రంగా రోజు మీరు 5 గంటల నుంచి పనిచేసుకుంటూ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ముఖ్యంగా మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. మన మున్సిపాలిటీ పేరుని ఇలానే మీరు పైకి తీసుకొచ్చుకుంటూ మీరు కష్టపడి పనిచేసి మన నగరానికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. ముఖ్యంగా ఎవరికైతే 40 సంవత్సరాల పైన ఉన్నారో, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, వారికి చాలా ఎక్కువ శాతంగా ఈ వ్యాధి అనేది వస్తుంది, షుగర్ వ్యాధి. షుగర్ ఒక్కటే వచ్చి వెళ్ళిపోతే మంచిగానే ఉంటుంది, కానీ షుగర్ వచ్చినప్పుడల్లా దాంతోపాటు బీపీ కూడా వస్తుంది. ఈ రెండు వచ్చినప్పుడు ఒక 50 సంవత్సరాలు దాటిన తర్వాత కంటి చూపు తగ్గిపోతుంది. దాని తర్వాత ఏమన్నా ఇప్పుడు నేను పడితే నాకు రక్తం వస్తే ఇమీడియట్గా తగ్గిపోతుంది, కానీ షుగర్ ఉన్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ.